కథ కౌలురైతు, రచన శింగరాజు శ్రీనివాసరావు. కార్ని వేగంగా నడపడానికి ప్రయత్నిస్తున్న రవికృష్ణ వల్ల కావటం లేదు ఆ రోడ్లో. ఎప్పుడో తన చిన్నతనంలో వెళ్ళిపోయారు క్రోసూరు నుంచి. వ్యవసాయం లాభసాటిగా లేదని రవికృష్ణ తండ్రి రామనాథయ్య ఉన్న పొలంలో కొంత భాగాన్నమ్మేసి తన మిత్రుడు గోవిందయ్య సలహాతో రియల్ ఎస్టేట్ రంగంలోకి దిగుదామని గుంటూరుకి వెళ్ళిపోయాడు. అప్పుడప్పుడే అపార్ట్మెంట్ కల్చరుకు జనం అలవాటు పడుతున్న రోజులు కావటంతో గోవిందయ్యతో కలిసి అపార్ట్మెంట్స్ కట్టడం మొదలుపెట్టాడు. అప్పటికి పదేళ్లు కూడా లేవు రవికృష్ణకి. అదృష్టం కలిసి రావటంతో అంచెలంచెలుగా ఎదిగి రామనాథయ్య కోట్ల ఆస్తులు సంపాదించాడు. క్రోసూర్లో మిగిలున్న ఐదెకరాల పొలాన్ని తమ వద్ద పాలేరుగా పనిచేసే రామకోటయ్యకి కౌలుకిచ్చేశాడు. గుంటూరుకి వెళ్లిన కొత్తలో ఒక ఐదారేళ్ల పాటు క్రోసూరు వచ్చి కౌలు వసూలు చేసుకు వెళ్లే రామచంద్రయ్య ఆ తర్వాత అక్కడికి వెళ్లడమే మానేశాడు. రామకోటయ్యే ప్రతి ఏడాదొచ్చి కౌలిచ్చి వెళ్లేవాడు. కానీ ఈ మధ్య ఆరేళ్ల నుంచి పంటలు మొహం చాటేయటంతో రామకోటయ్య ఇంతకు ముందు ఇచ్చినంత ఖచ్చితంగా ఇవ్వలేకపోతున్నాడు. రామనాథయ్య వ్యాపారాన్ని అనువంశికంగా తీసుకున్న రవికృష్ణ గుంటూరు దాటి వ్యాపారాన్ని వృద్ధి చేయాలని తలచి కోయంబత్తూర్లో కొత్త ప్రాజెక్టు మొదలుపెట్టాడు. అది రెండు వందల కోట్ల ప్రాజెక్ట్. యాభై అపార్ట్మెంట్లతో నిర్మిస్తున్న అత్యాధునిక ప్రాజెక్ట్ అది. మొదలుపెట్టిన కొత్తల్లో ముప్పై అపార్ట్మెంట్ల వరకు బుక్ కావటం జరిగింది. ఇక ఇరవై అపార్ట్మెంట్లు పెద్ద లెక్కలోకి కాదనుకొని వాటిని కూడా కట్టడం మొదలుపెట్టాడు రవికృష్ణ. ఇంతలో పెద్ద నోట్ల రద్దు రావటం, నల్లధనమంతా వెళ్లిపోవడంతో కొనేవారు తగ్గిపోయారు. దానికి తోడు బ్యాంకుల నుంచి తీసే డబ్బు మీద పరిమితులు విధించడంతో ప్రతి పైసా ఖాతా నుంచి బదిలీ చేయాల్సి రావటంతో నల్లధనంతో కొనాలనుకున్న వ్యాపారవేత్తలంతా ఇంత ఖరీదు పెట్టి కొనటానికి ముందుకు రాలేదు. దాంతో అపార్ట్మెంట్ కట్టడం ఆలస్యం కాసాగింది. అడ్వాన్స్ ఇచ్చిన వాళ్లు కూడా వాళ్ల బుకింగ్ రద్దు చేసుకుని అడ్వాన్సులు వెనక్కు ఇవ్వమని ఒత్తిడి చేయసాగారు. ఊరు కాని ఊరు కావటంతో రాజకీయ పలుకుబడి ఉపయోగించే అవకాశం కూడా లేకపోవడంతో అప్పులు తెచ్చి మరీ అడ్వాన్సులు వెనక్కి ఇవ్వాల్సొచ్చింది. ప్రాజెక్ట్ ఆగిపోవడంతో చేతిలో ఉన్న డబ్బైపోయి మరో ఐదు కోట్లు అప్పు చేయాల్సి వచ్చింది. అత్యాశకి పోవద్దురా అన్న తండ్రి మాటను పెడచెవిన పెట్టిన ఫలితం ఇప్పుడు అనుభవిస్తున్నాడు రవికృష్ణ.
క్రోసూరులో ఉన్న పొలం మీద కౌలు కూడా సరిగ్గా రావటం లేదు కదా, దాన్ని అమ్మేస్తే ఓ యాభై లక్షల వరకు వస్తుంది కదా, కొంతప్పైనా తీరుతుంది అని అనుకుని తండ్రిని అడిగితే, వాళ్ల పరిస్థితి ఏమీ బాగాలేదురా, చాలా ఇబ్బందుల్లో ఉన్నారని తెలిసింది. ఇప్పుడు కౌలు కోసం వాళ్ల మీద ఒత్తిడి తేవటం కానీ పొలం అమ్మడం కానీ ఏదీ చేయొద్దు, మన కష్టాలు మనకు తప్పవు, వాళ్ళనిబ్బంది పెట్టకు అని అన్నాడు తండ్రి. తండ్రి మాట పెడచెవిన పెట్టి మొండిగా బయలుదేరాడు రవికృష్ణ. సత్తెనపల్లి వరకు రోడ్డు బాగుంది. అక్కడ్నుంచి ఒకటే గతుకులు గుంతలు. ఎట్టకేలకు క్రోసూరుకు చేరాడు. వాళ్లని వీళ్లని విచారించి తిన్నగా ఊరికి రెండు కిలోమీటర్ల దూరంలో పూరి గుడిసెలో ఉంటున్న రామకోటయ్య ఇంటికి చేరుకున్నాడు రవికృష్ణ. ఎవరు కావాలండి అని అడిగింది వాకిట్లో గిన్నెలు కడుగుతున్న ఇరవై ఏళ్ల అమ్మాయి. నలుపు రంగైనా చూడగానే చక్కని పిల్లి అనిపించింది రవికృష్ణకి. రామకోటయ్య గారిల్లు ఇదేనా అని అడిగాడు రవికృష్ణ. అవును సారు, ఆయన మా తాతే, లోపల మంచంలో పడుకొనున్నాడు, పిలవనా అని అడిగింది ఆ అమ్మాయి. పిలవండి అని అన్నాడు రవికృష్ణ. మీరు ఆ మంచంలో కూర్చోండి సారు, పిలుచుకొస్తా అని మంచం చూపించి లోపలికి వెళ్ళింది. ఆ అమ్మాయి చూపించిన మంచం మీద ఒక పక్కగా ఒదిగి కూర్చున్నాడు రవికృష్ణ. ఇంతలో ఓ ముసలతన్ని తీసుకుని బయటకొచ్చింది ఆ అమ్మాయి. గుర్తుపట్టాడు రవికృష్ణ. అతన్ని చూసి పదేళ్లయ్యింది. మనిషి బాగా ముసలివాడైపోయాడు. తెల్లని గడ్డం అతని ముసలితనాన్ని ఇంకొంచెం పెంచింది. తాతయ్య, ఈసారే నీకోసం వచ్చింది అని రవికృష్ణని చూపించి తను లోపలికి వెళ్ళిపోయింది. అతను రవికృష్ణ దగ్గరకొచ్చి కళ్ళు చిట్లించి చూసి, నువ్వు రవికృష్ణవు కదూ అని అన్నాడు. అవును రామకోటయ్య, నేనే అని అన్నాడు రవికృష్ణ. కళ్ళు మసకబారిపోయాయి బాబు, అందుకే గబాలున గుర్తుపట్టలేకపోయాను. నాన్నగారు బాగున్నారా అని అన్నాడు రామకోటయ్య. ఆ బాగున్నారు, మీరెలా ఉన్నారు? పంటలు బాగా పండుతున్నాయా అని అడిగాడు రవికృష్ణ. ఏం బాగులే బాబు, నాన్నగారు చెప్పలేదా అని అన్నాడు రామకోటయ్య. అదే కౌలివ్వడానికి ఇబ్బంది పడుతున్నారని అడగొద్దు అన్నాడు అని అన్నాడు రవికృష్ణ. అవును బాబు, కష్టాలన్నీ ఒక్కసారే కట్టుకట్టుకు వచ్చి పడ్డాయి, తేరుకోలేకపోతున్నామయ్యా అని రామకోటయ్య ఏదో చెప్పబోతుండగా మంచినీళ్లు మజ్జిగ తెచ్చిచ్చింది ఆ అమ్మాయి. వద్దులేమ్మా అంటూనే మజ్జిగ తీసుకుని తాగాడు రవికృష్ణ. కష్టాలనేవి అందరికీ ఉంటాయి, వాటి పేరు చెప్పి మనం ఇవ్వాల్సిన సొమ్మును వాయిదా వేయటం ఎంతవరకు సమంజసం చెప్పండి అని అన్నాడు రవికృష్ణ. నిజమే, కాని మనుషులనే మింగేసే కట్టాల ముందు మాట నిలుపుకోవడం సానా కట్టమనిపించింది బాబు అని అంటున్న రామకోటయ్య కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఏదో చెప్పలేని బరువును అతని మనసులో మోస్తున్నాడని అనిపించింది రవికృష్ణకు.
తాతయ్య, రంగడు బాబాయ్ చేలోకి మందులు కొట్టడానికి రమ్మన్నాడు. ఈసారైనా పంట చేతికొస్తదేమో చూద్దాం తాతయ్య, నేను పోయిరానా అని అంటూ ఒక కాలు ఎగరేసుకుంటూ వచ్చాడు పాతికేళ్ల కుర్రాడు. ఏమొస్తదో ఏమోరా, ఏటికేటికి అప్పులు పెరగటం తప్ప ఉపయోగం లేదాయే. మనకేమో ఇంతకంటే ఏరే పని తెలవదాయే. సరే పో, నేను బాబుగారితో మాట్లాడి ఆడికే వత్తా అని చెప్పి రవికృష్ణ వైపు తిరిగి, మీ కమతం ఎగ్గొట్టాలని కాదు బాబు, సేతిలో సిల్లి గవ్వ ఆడక. నిజం చెప్పొద్దు, తమరి తాతల కాలం నుంచి తమరి ఉప్పు తిని బతికినోళ్ళం. అబద్ధాలు చెబితే మాకు పుట్టగతులుండవు. నేను చెప్పేదంతా నిజమయ్యా. మా పొలిమేర తల్లి గంగమ్మ మీద ఆన. నన్ను తప్పుడోడని నువ్వు అనుకోకూడదు, అందుకే చెబుతుండా. కాసింత ఓపిక చేసుకో అయ్యా అని అంటూ రామకోటయ్య రవికృష్ణ వైపు చూశాడు. ఇక తప్పదనుకొని సరే అని అన్నాడు రవికృష్ణ. బాబూ, తమ కాడ తీసుకున్న పొలంతో పాటు మరో ఐదెకరాలు కూడా ఏరే ఆళ్ల కాడ తీసుకొని కౌలు చేసేటోణ్ణి. పంటలు బాగా పండి నాలుగు డబ్బులొత్తే సొంతంగా ఒక ఎకరా కొనుక్కున్నా. నా కొడుక్కి పెళ్లి చేశా. ఆడికి ఇద్దరు బిడ్డలు పుట్టారు. అప్పుడే మా ఆడది చచ్చిపోనాది. అయినా దిగులు పడలే. భగవంతుడికి చిన్న సూపైందని సర్దుకున్నా. తర్వాత కొన్నేళ్లు బాగానే గడిసిందయ్యా. ఆ తర్వాత నుంచే పంట రాబడి తగ్గిపోయింది. కౌలు పొలం అయ్యేసరికి బ్యాంకులోళ్ళు రుణం ఇయ్యమన్నారు. బయట వడ్డీలు పెరిగిపోయాయి. ఇప్పుడు బయటికి పోయినాడే వాడు నా మనవడు. ఆడికి పదేళ్లప్పుడనుకుంటా ఉన్నట్టుండి కాలు వంకరబోయింది. పాపం దేవుడంటే మీ నాయన కాడికి పోయి అడిగితే మంచి డాక్టర్కే చూపించాడు. కాని బాగవలే. ఆడు అలాగే మిగిలిపోయాడు. పదేళ్ల నుంచి పంటలు మొగం చాటేశాయి. కౌలు సరిగా ఇయ్యటం లేదని ఆ ఐదెకరాల నాకు కౌలియ్యటం మానేశారు వాళ్ళు. పిల్లోడు ఆసుపత్రులకి, పిల్లగాని పెళ్లికి కొన్న ఆ ఎకరం కరిగిపోయి ఇంకా నెత్తిన అప్పులు మిగిలాయి. పులిమీద పుట్రలా రెండేళ్ల క్రితం నా కొడుక్కి కోడలికి కరోనా మహమ్మారి అంటుకుంది. అదేదో మామూలు జ్వరం అనుకుని ఇంటికాడే ఉన్నాం. వాలంటీర్ వచ్చి పరీక్ష చేస్తే కరోనా అని చెబితే వాళ్ళని ఆసుపత్రిలో చేర్చాం. కానీ వాళ్ళు మాకు దక్కలేదయ్యా. ఆ పిల్లల్ని నాకు వదిలేసి వాళ్ళు వెళ్ళిపోయారు అని చెబుతూ వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు రామకోటయ్య. రవికృష్ణ లేచి, రామకోటయ్య, నాన్నగారు మీ పరిస్థితులు బాగోలేవని చెప్పారు కానీ నీకింత కష్టమొచ్చిందని చెప్పలేదు. ఎలా భరిస్తున్నావయ్యా ఇంత కష్టాన్ని? నీ బాధలు వింటుంటే నా మనస్సు తరుక్కుపోతుంది. తట్టుకో, నువ్వు కుంగిపోతే ఆ బిడ్డల పరిస్థితేమిటి ఆలోచించు, నెమ్మదించు రామకోటయ్య అని భుజం తట్టాడు. బాబూ, కూటికి ఇబ్బందులు పడ్డా మాటకు కట్టుబడి ఐదేళ్ల కిందటిదాకా కౌలు టంచనగా ఇత్తానే ఉన్నా. ఐదేళ్ల నుంచి నా వల్ల కావడం లేదు బాబూ. మాట తప్పినా మన్నించు బాబూ. ఇక పొలం చెయ్యలేననిపిస్తున్నది. నాకిచ్చి మీరు నట్టపోవద్దు బాబూ. పిల్ల పెళ్లికి చేయించిన నగలుండాయి, అవి తీసుకెళ్ళండి. నాన్నగారితో చెప్పండి, ఆటితో సరిపెట్టుకోమనండయ్యా అని అంటూ చేతులెత్తి నమస్కరించాడు రామకోటయ్య.
అదేమిటి రామకోటయ్య, మమ్మల్ని మరీ అంత డబ్బు మనుషులనుకున్నావా? నాక్కూడా కొంచెం ఇబ్బందిగా ఉండొచ్చాను, అంతేగాని నిన్నిబ్బంది పెట్టాలని కాదు. నీ పరిస్థితి చూశాక నేను వచ్చి నిన్ను ఎంత బాధపెట్టానా అనిపిస్తుంది. కనీసం మనవరాలికి పెళ్లి చేసున్నా నీకు కొంత బరువు తగ్గేది అని అన్నాడు రవికృష్ణ ఓదార్పుగా. ఆ భోగమూ అయిపోయిందయ్యా, మేమిచ్చిన మాట తప్పినామని పిల్లను ఈడ దించి పోయినారయ్యా ఓళ్ళు అని అన్నాడు రామకోటయ్య. ఏమైంది అని అడిగాడు రవికృష్ణ. పెళ్లి చేసేటప్పుడు పిల్ల సొమ్ము కింద ఓ ఎకరా పొలమిత్తామని మాట జారామయ్యా. ఆడు బతికుంటే దీన్ని ఆపేటోళ్ళు కాదు. ఆడు పోయాక ఆ కుంటోడు ఈ ముసలోడు ఏడతెత్తారనుకుని ఆ పిల్లను దిగబెట్టిపోయారయ్యా. అంతా నా కర్మ, ఏడసేయబెట్టినా తెగిపోతున్నది అని అంటూ తలపట్టుకున్నాడు రామకోటయ్య. బాధపడకు రామకోటయ్య, వాళ్లతో నేను మాట్లాడి పిల్లను కాపురానికి పంపుతాను. వాళ్లది ఏ ఊరు అని అడిగాడు రవికృష్ణ. పక్కూరేనయ్యా. ఆ పిల్లోడు శానా మంచోడు, కాని పల్లెటూరు కదయ్యా, చుట్టుపక్కలోళ్ళ తలా ఓ మాటంటారు. సేతగానోళ్ళని ఎకసెక్కం సేత్తారని ఆళ్ళగోల. కట్టాలు కలకాలం కాపురముండవని పెద్దోళ్ళు చెబుతారు. నాలుగు రోజులు పోతే ఆళ్లే సర్దుకుంటారులే అయ్యా. ఇవన్నీ మా పల్లెవోళ్ళకి అలవాటే, కాస్తంత ఓపిక పట్టాలే అంతే. మీకెందుకయ్యా శ్రమ, మిమ్మల్ని ఈడదాకా రప్పించి శానా కట్టబెట్టానయ్యా, పాపిట్టోణ్ణి క్షమించండయ్యా. ఆ పొలాన్ని ఇంకెవరికైనా కౌలుకియండి, మేమేదన్నా కూలీనాలీ చేసుకుని బతుకుతాము. మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాం, నాన్నగారిని మన్నించమని చెప్పండయ్యా అని చెబుతున్న అతని మాటలోని నిజాయితీకి, సంస్కారానికి రవికృష్ణ మనసులోనే చేతులెత్తి నమస్కరించాడు. తండ్రి ఎందుకు వద్దన్నాడో ఇప్పుడు అర్థమైందతడికి. రామకోటయ్య చెప్పింది నిజమే. కష్టాలు కలకాలముండవు, ఓర్పు వహిస్తే అన్నీ సర్దుకుంటాయి. తొందరపడి ఈ పొలం అమ్మితే నా అప్పులు కొంత తీరొచ్చేమో కాని వీళ్ల నోటి దగ్గర కూడు తీసినవాణ్ణవుతాను. అంతకు మించిన పాపం ఇంకొకటి ఉండదు. నా అత్యాశకి మరో కుటుంబాన్ని బలి చేయడం సబబు కాదు. పోయిన చోటే వెతుకుతాను. ఏ వ్యాపారంలో నష్టపోయానో అదే వ్యాపారాన్ని మెళకువతో చేసి అప్పులు తీర్చుకుంటాను. అంతేకాని మట్టిని నమ్ముకున్న వీరికి అన్యాయం చేయను అని నిర్ధారించుకున్నాడు రవికృష్ణ. సరే రామకోటయ్య, ఇక నేను బయలుదేరతాను. వెళ్లే ముందు ఒక్క మాట, ఇక నుంచి మా పొలం నీకు కౌలుకివ్వటం లేదు, దత్తతిస్తున్నాం. నీకు శక్తున్నన్ని రోజులు పొలం చేసుకో. నువ్వే కాదు, నీ తరువాతి తరం కూడా మాకు పైసా చెల్లించకుండా సాగు చేసుకోండి. నేను నాన్నగారితో చెబుతాను. ఆయనకు మీరంటే చాలా గౌరవం, నమ్మకం. ఈ మాట చెబితే ముందుగా సంతోషించేది ఆయనే. ఒకరి మేలు మనం చూస్తే మన మేలు దేవుడు చూస్తాడని నమ్మే మనిషి నాన్నగారు. ఇకపోతే పిల్లకాపురం చక్కబడితే సరే, లేకుంటే చెప్పు, నాన్నగారినే తీసుకొచ్చి నేను మాట్లాడిస్తాను వాళ్లతో. ఇక నిశ్చింతగా ఉండు, వస్తాను అని బయలుదేరటానికి లేచాడు రవికృష్ణ. రవికృష్ణ చేతులు పట్టుకుని కళ్ళకద్దుకున్నాడు రామకోటయ్య. అతడి భుజం తట్టి వీడ్కోలు చెప్పి బయలుదేరాడు రవికృష్ణ.
ఇప్పుడు రవికృష్ణ ఆలోచన మారింది. ఎలాగైనా తన అప్పు తనే తీర్చుకుని ఈ ఐదెకరాల పొలాన్ని రామకోటయ్యకి శాశ్వతంగా ఇచ్చేయాలని, కౌలు రైతుగా ఉన్న రామకోటయ్యని పొలమున్న రైతును చేయాలనే నిర్ణయానికొచ్చాడు. దున్నేవాడికే భూమి చెందాలి, అదే ధర్మం అనిపించింది అతనికి. సమాప్తం.